బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా భారత స్వాతంత్ర్య పోరాటంలో Vinayak Damodar Savarkar పాత్ర అపూర్వమైనది. భారతదేశంలోనే కాకుండా విదేశాలలో కూడా తన జీవితాన్ని పణంగా పెట్టి పోరాటం చేశారు సావర్కర్. దీంతో బ్రిటిష్ ప్రభుత్వం అతడిని అరెస్ట్ చేసింది. ఓసారి అతడు బ్రిటిష్ పోలీసుల నుండి తప్పించుకొని సముద్ర మార్గంగా ఫ్రాన్స్ చేరుకున్న ఘటన గురించి తెలిస్తే ఈ కాలపు హాలీవుడ్ అడ్వెంచర్ సినిమా కథలు కూడా పనికిరావు అనిపిస్తుంది. బ్రిటిష్ పోలీసులు సావర్కర్ను లండన్లో అరెస్ట్ చేసి మోరియా అనే ఓడలో ముంబైకి తరలించసాగారు. ఓడ సముద్ర మార్గం గుండా పయనిస్తోంది. అంతర్జాతీయ చట్టాల గురించి లోతైన పరిజ్ఞానం ఉన్న సావర్కర్ ఒక అద్భుతమైన ఉపాయం ఆలోచించాడు. తాను ప్రయాణిస్తున్న ఓడకి మార్పైల్స్ రేవులో లంగరు వేయగానే టాయిలెట్కి వెళ్తానని భద్రతా సిబ్బందిని అనుమతి తీసుకుని లోపలికి వెళ్ళాడు. తర్వాత తలుపు మూసివేసి తన కోటును టాయిలెట్ తలుపుకున్న అద్దానికి అడ్డంగా తగిలిస్తాడు. టాయిలెట్ లోపలున్న వెంటిలేటర్ అద్దాన్ని తెరిచి ఆ కిటికీ వెడల్పు, తన శరీర పరిమాణం కొలుచుకుంటాడు. లోపలికి వెళ్ళిన వాడు ఎంతసేపటికి తిరిగి రావకపోవడంతో భద్రతా సిబ్బంది టాయిలెట్ తలుపును బద్దలు కొట్టగా అప్పటికే సావర్కర్ సముద్రంలోకి దూకడం గమనిస్తారు. సముద్రంలో మెరుపు వేగంగా ఈదుకుంటూ ఫ్రాన్స్ వైపు వెళ్తుండడం గమనించి అతడిపై కాల్పులు మొదలు పెడతారు. కొందరు సైనికులు చిన్న బోటుపై అతనిని అనుసరించడం ప్రారంభించారు. కానీ సావర్కర్ మెరుపు వేగంతో ఈదుకుంటూ ఫ్రాన్స్ రేవుకు చేరుకుంటాడు. ఫ్రెంచ్ పోలీసులకు లొంగిపోయి రాజకీయ ఆశ్రయం కోరతాడు. అంతర్జాతీయ చట్టాలపై లోతైన పరిజ్ఞానం ఉన్న సావర్కర్ ఫ్రాన్స్లో తాను ఎటువంటి నేరం చేయలేదన్న నమ్మకంతో ఈ పని చేస్తాడు. మామూలుగా అయితే ఇటువంటి కేసులో ఫ్రెంచ్ పోలీసులు అతనిని అరెస్ట్ చేయవచ్చు, కానీ వేరే దేశానికి అప్పగించలేరు. అందుకే ఈ సాహసోపేతమైన చర్య తీసుకున్నాడు. కానీ బ్రిటన్ పోలీసులు కూడా అక్కడికి చేరుకుని సావర్కర్ను అప్పగించాలని డిమాండ్ చేస్తారు. ఫ్రెంచ్ పోలీసులకు లంచం ఇవ్వడంతో ఫ్రెంచ్ పోలీసులు వారి ఒత్తిడికి లొంగిపోతారు. దీంతో సావర్కర్ని బ్రిటిష్ పోలీసులకు అప్పగిస్తారు. తర్వాత బ్రిటిష్ పోలీసులు సావర్కర్ను తమ కఠినమైన నిఘాలో ఉంచి అతని శరీరం చుట్టూ గొలుసులతో పాటు చేతికి సంకెళ్లు వేసి ముంబై తీసుకువస్తారు. ఆ తర్వాత Kaalaapani లో యాభై సంవత్సరాల జైలు శిక్ష విధించబడి తన జీవితంలో అత్యధిక సమయం జైలులోనే గడిపాడు Veer Savarkar.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.